ఇలా ఉంటే అభయహస్తం అంటారు, ఇలా ఉంటే వరద హస్తం అని అంటారు. లక్ష్మీదేవి ఇలా ఉంటుంది కదా, ఇక్కడ నుంచి కాయిన్స్ పడుతూ ఉంటాయి. ఎంతమందికి తెలుసు? ప్రభు మాకు తెలియకపోవటం ఏంటి, మెయిన్ వర్షిప్పే మేము దానికోసం చేస్తున్నామని. దీన్ని వరద హస్తం అంటారు, దీన్ని అభయహస్తం. పరాశర భట్టర్ అంటారు, అయ్యా మా స్వామి చెయ్యి దాచి పెట్టుకున్నా అంటే ఏమి ఇవ్వకపోయినా పర్వాలేదు, ఇప్పుడు చెయ్యి ఇలా ఉంటే కదండి ఇచ్చేది, కానీ మా స్వామి చెయ్యి దాచిపెట్టుకున్నానని నన్ను ఏమైనా పిలుస్తున్నావా నువ్వు ఇస్తానని? మా స్వామి చెయ్యి దాచి, ఒక చెయ్యి కాదు రెండు చేతులు దాచిపెట్టుకున్నా సరే నేను మా స్వామిని వదిలి రాను నీ దగ్గరికి అని చెప్పారనమాట పరాశర భట్టర్. ఇలా చెప్పి ఎప్పుడైతే గుడికి వెళ్తారో అప్పుడు రంగనాథుడు ఎంత ఆనందపడతారు, అయ్యా నీకు ఎంత భక్తి ఉంది నా పైన అని మురిసిపోతారు. మనకి జీవితంలో కావాల్సింది ఏంటో తెలుసా అండి, ఆ అనన్య భక్తి ప్రేమ కృష్ణుడి పట్ల కలగాలి.